నల్లబెల్లి మండలం నారక్కపేటకు చెందిన అజయ్ కేవలం ఇరవై మూడేళ్లకే సర్పంచ్ పదవికి పోటీ చేస్తూ స్థానిక రాజకీయాల్లో కొత్త ఊపును తీసుకువచ్చారు. తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన వెంటనే గ్రామంలోని యువతలో ఉత్సాహం నెలకొంది. యువతే గ్రామ భవిష్యత్, ఓటు హక్కు పవిత్రమని, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్ముకోకూడదని అజయ్ పిలుపునిచ్చాడు. గ్రామ అభివృద్ధికి యువతకు ప్రాధాన్యం కల్పించాలని, వారి సమస్యలు అవసరాలు గ్రామ పంచాయతీ నిర్ణయాల్లో ప్రతిఫలించాలని ఆయన తన సందేశంలో స్పష్టం చేశారు.
జన్ను అజయ్, నేను ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాను. బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నారక్కపేటలో నామినేషన్ వేయడానికి యువత కోసం ముందడుగు వేసి ఈరోజు ఫస్ట్ మొత్తం మొట్టమొదటిగా యువకుల తరపున ఈరోజు నారక్కపేట గ్రామంలో సర్పంచ్గా నేను బరిలోకి దిగుతున్నా. కావున యువత, గ్రామ ప్రజలు, ప్రతి ఒక్క పెద్ద మనుషులు అందరూ ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా నన్ను యువతగా నన్ను గెలిపించి, నాకు నా యొక్క నమ్మకం, నా మీద నమ్మకంతో నన్ను గెలిపించి గ్రామ అభివృద్ధి కోసం నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. దయచేసి అందరూ డబ్బుకు ఓటు అమ్ముకోకండి, బీర్ బిర్యానీకి అమ్ముకోకండి, నైట్ ఇచ్చే కరెన్సీ కోసం ఆశపడకండి. ఈ రోజు ఐదు వందలు తీసుకుంటారు కావచ్చు, కానీ ఐదు సంవత్సరాలు వాటి వాళ్ళ చేతిలో మోసపోతారు. దయచేసి మీరు ఓట్లకు, డబ్బులకు, బీరు బిర్యానీకి అమ్ముడు పోకండి.